అందరికీ నమస్తే అండి. పెద్దలు చెప్పిన మంచి మాటలు. మన పెద్దలు ఎప్పుడూ మంచి మంచి మాటలు, మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటారు. అలాంటి మంచి మాటల్లో కొన్ని మంచి మాటలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలామంది అనారోగ్యం కలిగే వరకు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. ఎంత మితంగా తింటే అంత ఎక్కువ కాలం జీవిస్తారు. నోటి శుభ్రత పాటించే వాళ్ళు తమ తెల్లటి దంతాలు కనపడేలా హాయిగా నవ్వుతారు. దంత శుభ్రత లేని వాళ్ళు నవ్వడానికి కూడా ఇబ్బంది పడతారు. భోజనంలో కనీసం మూడు రంగుల ఆహారాలు ఉండాలట. అది కడుపుకి తృప్తినిస్తుంది. మనసుకు సంతోషాన్నిచ్చే మాటలు తేనెలా పనిచేస్తాయి. ఆ మాటల వల్ల మనసుకి ఆనందం, శరీరానికి ఆరోగ్యం. మందులు వాడుతున్నప్పుడు ఆహార నియమాలను, వ్యసనాలను వదలలేని వారు మళ్ళీ మళ్ళీ వైద్యం కోసం వెళ్తారు. స్త్రీల రోజువారీ జీవితంలో అభద్రతాభావమే వారిని తరచూ అనారోగ్యానికి గురి చేస్తుంది. ప్రతి ఒక్కరికి కుటుంబమే రక్ష. కుటుంబ సభ్యులకు మించి ముఖ్యమైన వారు లేరు. ఎన్నో రకాల విపత్తులకు కారణం నోరు. భార్యాభర్తల, తల్లిదండ్రుల బాధ్యత, గౌరవం అత్యుత్తమమైనది. కొన్నిసార్లు మన ఎంపిక మన జీవితాన్ని శాసిస్తుంది. అదే పెళ్ళి. కొన్నిసార్లు జీవితం మనకు కావలసినవి ఇవ్వదు. అప్పుడే సర్దుకుపోవడం నేర్చుకుంటాం. మనం బాగా నమ్మి చెప్పిన మన రహస్యాలను బయట పెట్టే ప్రబుద్ధులు ఉంటారు. జాగ్రత్త. వ్యసనానికి లొంగినవాడు అనుకున్నది సాధించలేదు. మెదడు పనిచేయకపోతే పర్స ఖాళీగా ఉంటుంది. అసంతృప్తికి ఒక కారణం ఇతరులతో పోల్చుకోవడమే. Thank you for watching.